Hi, hello, good evening to all. I'm Dr Varija Vudhayaraju. మీ అందరికి తెలిసిందే, వీడియోస్ చేస్తున్నాను museology and my subject also, all my subjects. So 9 days back చేశాను. కొంచెం హెల్త్ బాగాలేకుండా, గొంతు నొప్పిగా ఉండి, అందుకని చేయలేకపోయినాను. I'm so sorry about that. So now we're going to discuss museology and tourism again and again, ఎందుకంటే ఇది ఒక పెద్ద ఓషియన్ అనమాట. చాలా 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 ఉద్యోగ అవకాశాలు అండ్ ఫెలోషిప్స్, మన రీసెర్చ్ కూడా లైఫ్ లాంగ్ రీసెర్చ్ చేసుకున్నా కూడా మనకి ఎన్నో ఫెలోషిప్స్, అలాంటి మంచి అవకాశాలున్న ఒక అరుదైన సబ్జెక్ట్ అని మనం చెప్పవచ్చు. అంటే ఆర్కియాలజీ కానీ, హిస్టరీ కానీ, మ్యూజియాలజీ కానీ, టూరిజం కానీ, ఇండియన్ ఆర్కిటెక్చర్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎపిగ్రఫీ కానీ, న్యూమిస్మాటిక్స్ కానీ, ఇలా ఎన్నో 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 సబ్ పేపర్స్ దాంట్లో ఉంటాయి. సో ఆ పేపర్స్ తర్వాత పీజీ తర్వాత చూస్ చేసుకొని మళ్ళీ స్పెషలైజేషన్స్ మనం చేయాల్సి ఉంటుందన్నమాట. సో నేను చాలా అన్ని ఇట్లలోనూ స్పెషలైజేషన్ చేశానని చెప్పాను కదా. సో ఇప్పుడు మళ్ళీ మ్యూజియంస్కి నేను ఆల్రెడీ మీకు ఫెలోషిప్స్ ఫారిన్ కంట్రీస్లో ఎలా ఉంటాయని చెప్పాను. ఇప్పుడు మన దగ్గర కూడా మ్యూజియంస్ జస్ట్ ఒక 3-4 డేస్ బ్యాక్ అనుకుంటా, అంటే ఏదో మ్యూజియం కూడా మళ్ళీ పెడతామనే విధంగా బాబుగారు అన్నారు. కొంచెం నాకు హెల్త్ బాగాలేక నేను కాన్షియస్ కరెక్ట్గా లేక వినలేదు, కానీ ఏదో మ్యూజియం అని చెప్పి మాత్రం చెప్పారు, మ్యూజియం పెడతామని. అలాగా మ్యూజియంస్ చాలా చేసే ప్లాన్లో ఉన్నారు. Because of మనకు ఆఫ్టర్ బైఫర్కేషన్ తెలంగాణలోనే చాలా మనకి మ్యూజియంస్ ఉన్నాయి. ఆఫ్టర్ బైఫర్కేషన్ ఆంధ్రప్రదేశ్లో అసలు మ్యూజియంస్ లేవు. కానీ మ్యూజియంస్ పెట్టాలంటే కూడా దానికి ఎన్జిఓస్ కానీ వాళ్ళు కానీ ఉండాలి. But central government schemes also ఉన్నాయి. బట్ దానికి museology is a must and should అనమాట. గవర్నమెంట్ అంటే అది డిఫరెంట్. సో ఇలా మ్యూజియంస్ పెడుతున్నారు కాబట్టి కొత్త కొత్త మ్యూజియంస్ రానున్న కాలంలో చాలా వస్తాయి. మీకు జాబ్స్ అండ్ సెక్యూర్డ్ జాబ్స్ కూడా చాలా ఉంటాయి. అలాగే టూరిజంలో కూడా చాలా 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 ఆపర్చునిటీస్. నేను అందుకే పిహెచ్డికి ఎంఫిల్ నుంచి ఆఫ్టర్ పీజీ తర్వాత, ఆఫ్టర్ పీజీ నేను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే టూరిజంని, MPhil and PhD tourism. At least నాకు ఏ జాబ్ దొరకకున్నా కానీ నా ప్రాపర్ వచ్చి హైదరాబాద్ కాబట్టి నేను జస్ట్ గోల్కొండ ఫోర్ట్ దగ్గర నిలబడితే ఎంతోమంది టూరిస్టులు వస్తారనమాట, ఫారెన్ టూరిస్టులు. ఏదో ఒక బ్యాచ్ దొరుకుతుంది. సో మనకి ఒక నా వరకు నేను సంపాదించుకోగలను, ఏ ఉద్యోగం రాకపోయినా బతకగలను అనే ఒక ఉద్దేశంతో నేను టూరిజం సెలెక్ట్ చేసుకున్నాను. అందుకని ఎంఫిల్ అండ్ పిహెచ్డి టూరిజంలో చేశాను అనమాట. దట్ టూరిజంలో కూడా నార్మల్గా నేను అలా మామూలుగా టూరిజం అని చేయలేదు.
So destination marketing and destination management is my main focus. So this is చాలా నేను ఆర్టికల్స్ కూడా ప్రజెంట్ చేశాను destination marketing and destination management మీద. మీరు చూడొచ్చు, వారిజా ఉదయరాజు కొట్టేస్తే మీకు డాక్టర్ వారిజా ఉదయరాజు are Varija Udayaraju VUDHA. So కొట్టేస్తే మీకు అందులో బాలి పేపర్ కూడా డెస్టినేషన్ మార్కెటింగ్ అండ్ మేనేజ్మెంట్ కనపడుతుంది. అక్కడ చైర్పర్సన్ నేనే. ఆఫ్టర్ that నేను యుఎస్ కూడా సబ్మిట్ చేశాను. ఇలా మార్కెటింగ్ అంటే ఒక పెన్నుని మీరు మార్కెట్ ఈజీగా చేయగలరు, ఏదైనా మోనోపోలీ ప్రోడక్ట్ ఏదైనా ఈజీగా చేయగలరు. ఎందుకు అంటే దానివల్ల మనకు బెనిఫిట్ వస్తుంది, రిటర్న్స్ వస్తాయి. ఒకవేళ ఇది కొని ఇంకోటి కన్నా రిటర్న్స్ వస్తుంది. But marketing in destination marketing అనేది మనకు చాలా కష్టం. మీరు వచ్చి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక చూడండి అంటే చూస్తారా? లేదు, వాళ్ళ మనసుకు నచ్చాలి. సో అలాగే డెస్టినేషన్ మార్కెటింగ్ అనేది అది నేను మళ్ళీ తర్వాత డిస్కస్ చేస్తాను. మీకు టూరిజంలో నేను అలా గైడ్గా బతకొచ్చాను అని అనుకునే ఉద్దేశంతో నేను టూరిజం తీసుకోవడం జరిగింది. సో అలా టూరిజంలో మనకు అవకాశాలు మనం సెల్ఫ్గా చేసుకోవడానికి ఎన్నో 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 అవకాశాలు ఉన్నాయన్నమాట. సో వీడియోస్, లెంతీ వీడియోస్ చూడడానికి చాలామంది ఇష్టపడట్లే కాబట్టి నేను తక్కువ తక్కువ చేస్తున్నాను. సో లెంతీ వీడియోస్ చూస్తామని అని అంటే కనుక నేను 1 అవర్ చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. సో మీకు చాలా అవకాశాలు సబ్జెక్ట్ అయిపోతున్న సబ్జెక్ట్ కూడా ఫస్ట్ నేను ఆర్కియాలజీ నుంచి స్టార్ట్ చేసి, ఫీల్డ్ ఆర్కియాలజీ నుంచి స్టార్ట్ చేసి ప్రతి ఒక్క పేపర్ కూడా నేను వీడియోస్ చేస్తుంటానండి. సో టూరిజం అవకాశాలు కూడా మళ్ళీ ఇంకో వీడియోలో, నెక్స్ట్ రేపటి వీడియోలో మీకు చాలా క్లారిటీగా, కొంచెం లెంతీ అయినా కూడా చాలా క్లారిటీగా అసలు టూరిజంలో అవకాశాలు ఏమున్నాయి, ఎంత బెటర్గా మనం సర్వైవ్ అవ్వచ్చు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you, thank you one and all. Please subscribe my channel.